మాస్టర్స్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి అని ఆప్షన్స్ ఉన్నాయి కదా. సో మా కాలేజ్లో అయితే 31 క్రెడిట్స్ చేయాలి గ్రాడ్యుయేట్ అవ్వాలంటే. నాకైతే ఒకటి ఇంటర్న్షిప్ కాల్ వచ్చిందనమాట. నా ఫస్ట్ Part-Time అయితే నా కాలేజ్లో. On the other coin internships apply చేయడం స్టార్ట్ చేశాను. ఫర్ గాడ్ సేక్ ఒక రోజు అయితే నాకు ఇంటర్న్షిప్ చేస్తున్నప్పుడు మా కంపెనీ వాళ్ళకి ఎవరు వాళ్ళు 10 lakhs package ఇచ్చారు. రియంబర్స్ చేస్తూ నాకు TA position ఇస్తానన్నారు. నేను ఇండియా వెళ్ళొద్దు అని డిసైడ్ అయిపోయి, కానీ నాకు అది అన్ఫార్చునేట్లీ రిజెక్ట్ వచ్చింది. మళ్ళీ తను ఎక్కడ బాధపడితే నేను ఇంకా బాధపడతానని చెప్పేసి. కమింగ్ టు Part-Time, నేను చేసే పార్ట్ టైమే సమ్మర్కి కూడా అది ఉంది. ఇంకా వేరే వేరే జాబ్స్ ఉంటాయి కదా టీఏస్కి, జీఏస్కి. హలో గైస్, నేను మీ గౌతమిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను మీతో నా మాస్టర్స్ జర్నీని షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. అసలు నేను మాస్టర్స్కి ఎప్పుడు వచ్చాను, ఎందుకు వచ్చాను, నేను ఎందులో మాస్టర్స్ చేశాను, నా మాస్టర్స్ ఫీజు ఎంత అయింది, నేను మాస్టర్స్ చేస్తున్నప్పుడు ఏ Part-Time చేసేదాన్ని, లైక్ ఏమేం డిఫికల్టీస్ ఫేస్ చేశాను, ఇవన్నీ నేనైతే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీరైతే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ అయితే మనం ఎలాంటి ఆలస్యం చేయకుండా let's get started. So నేనైతే బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు అనుకున్నా హయ్యర్ స్టడీస్ చేద్దాము అని. సో మాస్టర్స్ చేద్దాము, కాకపోతే రైట్ అవే కాకుండా ఒక 2-3 ఇయర్స్ మంచిగా జాబ్ చేసి రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ వచ్చాక అప్పుడు చేద్దాం అనుకున్నా. సో ఫస్ట్ అయితే మనము మాస్టర్స్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి అని ఆప్షన్స్ ఉన్నాయి కదా, USA, Canada, Australia. So అవన్నీ ఆలోచించి ఆస్ట్రేలియా అయితే ఇంక వెళ్దామని అనుకోలేదు. సో యూఎస్, కెనడాలో కొంచెం నేను ఇంకా డిసైడ్ అయ్యి కెనడా కన్నా యూఎస్లో అయితే కొంచెం మంచిగా ఆపర్చునిటీస్ ఉంటాయి, డాలర్ రేట్ ఎక్కువ, టెక్నాలజీ అదంతా కొంచెం యూఎస్లో బాగుంటుంది అని చెప్పేసి నేను అప్పుడు నాకున్న అండర్స్టాండింగ్తో యూఎస్ వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. మా ఫ్యామిలీలో కూడా ఎవ్వరు లేరు యూఎస్లో, నేనే ఫస్ట్ అన్నమాట. సో దానికోసం అయితే ఎగ్జామ్స్ రాయాలి కదా, GRE అనో IELTS. IELTS 2 ఇయర్సే కాబట్టి జాబ్ చేస్తున్నప్పుడు రాద్దాం అనుకున్నా. సో జీఆర్ఈకి 5 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది, అందుకని చెప్పేసి నేను GRE prepare అయ్యి అప్పుడే రాద్దాం అనుకున్నా. I think నాకు అరౌండ్ 315, 320 అలా వచ్చాయి. సో ఆ స్కోర్ అయితే సరిపోతుందని అనుకున్నా. తర్వాత ఇంకా 4-1కి కాలేజ్కి వచ్చేసేసాం, కోవిడ్ అయిపోయి. క్యాంపస్ ప్లేస్మెంట్స్కి అలా మంచిగా ప్రిపేర్ అవుతా, క్యాంపస్ ప్లేస్మెంట్స్కి అటెండ్ అవుతా ఉన్నాను అప్పుడు నేను. సో నాకైతే ఒక 3 to 4 campus ప్లేస్మెంట్స్లో జాబ్ వచ్చాయి, లైక్ ఇన్ఫోసిస్, TCS, ఇంకొక స్టార్టప్ కంపెనీ. సో వర్క్ నేర్చుకునే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి నేనైతే స్టార్టప్ కంపెనీకి వెళ్దామని అనుకున్నా. సో నేను 4-2లో ఉన్నప్పుడు ప్రాజెక్ట్ చేయాలి కదా కాలేజ్లో. సో ప్రాజెక్ట్ ఏం కాకుండా ఇంకా నేను జాయిన్ అయిన కంపెనీ వాళ్ళు ఇంటర్న్షిప్ ఇస్తున్నారు. సో ఇంకా నేను ఇంటర్న్షిప్ చేద్దామనేసి బెంగళూరు వెళ్ళాను 4-2లో. నాకు తెలిసి అసలు నేను ఏపీ దాటి కూడా ఎప్పుడు వెళ్ళలేదు, అదే ఫస్ట్ టైము. చాలా భయం వేసింది, ఏమో మిక్స్డ్ ఫీలింగ్స్. సో ఇంకా వాళ్ళకి మన వర్క్ నచ్చి వాళ్ళే ఫుల్ టైమ్గా కన్వర్ట్ చేసుకున్నారు. So I felt so happy అనమాట. ప్యాకేజ్ కూడా మంచిగా ఉండే, లైక్ వాళ్ళు 10 lakhs package ఇచ్చారు. సో శాలరీ కూడా మంచిగా ఉంది అసలు. ఇంట్లో వాళ్ళు కూడా ఇంకా ఇప్పుడు యూఎస్ ఎందుకు, మంచిగా శాలరీ వచ్చింది కదా ఇక్కడే ఉండిపో అన్నారు.
కానీ నేనే ఇంకా ఇంకా అచీవ్ చేయాలి, ఇది కాదు, లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి, హయ్యర్ స్టడీస్ చదువుకుంటే ఇంకా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి అని చెప్పేసి ఇనీషియల్గా అయితే 2-3 ఇయర్స్ తర్వాత కదా ప్లాన్ ఉండేది. కానీ ఇంక ఇప్పుడైతే ఒక 1 ఇయర్ చేసిన తర్వాతే వెళ్ళిపోదాం అని అనుకున్నాను నేను. అలా అయితే ఇంకా ఫుల్ టైమ్గా కన్వర్ట్ అయిపోయిన తర్వాత ఇంకా I started preparing for IELTS and Duolingo అనమాట. సో నేను కొన్ని కాలేజెస్ ఫిక్స్ అయ్యాను ఈ కాలేజెస్కి వెళ్దామని. So most of them they are accepting Duolingo. So ఐఎల్స్కి prepare అయ్యేదంతా రాసే కన్నా డ్యూలింగో ఈజీ కదా. సో ఇంకా నేను డ్యూలింగోకి అయితే కరెక్ట్గా I think 1 week prepare అయ్యా గట్టిగా, అంతే. నాకు 120 125 వచ్చాయి డ్యూలింగోలో, నాకు సరిగ్గా గుర్తులేదు కానీ అరౌండ్ that. So బెంగళూరులో ఉన్నాను కదా, సో ఈ ప్రాసెస్ అంతా చేసుకోవడానికి ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను వర్క్ ఫ్రమ్ హోమ్ అడిగాను అనమాట. సో నేను చేసే వర్క్ ఇంటి నుండి కూడా చేయొచ్చు కాబట్టి వాళ్ళు నాకు ఇచ్చేసారు. సో ఒక 2 మంత్స్ అయితే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొని ఇంటికి వచ్చేసాను. So then I started looking for consultancies and I got one అనమాట. సో వాళ్ళు చెప్పారనమాట నాకు ఫస్ట్ కాలేజెస్కి అప్లై చేయడానికి కావాల్సినవి స్కోర్, అది నా దగ్గర ఆల్రెడీ ఉంది, resume, SOPE, letter of recommendations, నా డిగ్రీ సర్టిఫికేట్స్, ట్రాన్స్క్రిప్ట్స్, ఇవన్నీ. I think ఇవే. ఇంకేమైనా మర్చిపోతే మీరైతే కామెంట్ చేయండి. సో నేనైతే ఇంకా ఆ ప్రాసెస్లో ఉన్నాను. మంచిగా ఇంకా స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్ అనో రెజ్యూమే ప్రిపేర్ చేసేసుకున్నా. లెటర్ ఆఫ్ రికమెండేషన్స్కి మా కాలేజ్కి వెళ్ళి నేను ముగ్గురు దగ్గర తీసుకున్నాను, మా హెచ్ఓడి అనో ఒక ఇద్దరు ప్రొఫెసర్స్ దగ్గర. సో నాకు ఇంకా మంచిగా కావాల్సిన డాక్యుమెంట్స్ అవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నా. కాలేజెస్ కోసం అయితే వాళ్ళు కొన్ని యూనివర్సిటీస్ రికమెండ్ చేశారు. నేనైతే ఆ యూనివర్సిటీస్తో వెళ్దామని అనుకోలేదు. సో నేను నా ఓన్ రీసెర్చ్ చేసి ఒక 7-8 కాలేజెస్ ఫిక్స్ అయ్యాను. సో ఇంక నేనైతే ఆ యూనివర్సిటీస్కి అప్లై చేయించేసుకున్నా. కొన్ని యూనివర్సిటీస్కి అయితే అసలు ఫీజు లేదు, కొన్నిటికైతే 7,000 8,000 ఫీజు ఉంది. సో నాకు యూనివర్సిటీస్కి అప్లై చేసినందుకు అరౌండ్ 60,000 కాస్ట్ అయింది, జస్ట్ అప్లికేషన్ ఫీజు. సో ఇదంతా నేను ఆగస్ట్ ఆ టైంలో చేస్తున్నా, ఎందుకంటే నేను 2023 స్ప్రింగ్కి వెళ్దామని. సో నాకైతే ఒక 5-6 యూనివర్సిటీస్ నుంచి అప్రూవల్ వచ్చిందనమాట. సో నేనైతే వాటన్నిటిలో ఒక 2 యూనివర్సిటీస్కి వెళ్దాం అనుకున్నాను, సునీ అనో USF south Florida. So ఇంకా నేనైతే ఆ 2 కాలేజెస్కి సంబంధించి లింక్డ్ఇన్లో అందరికీ ఒక 10-15 మెంబర్స్కి రిక్వెస్ట్లు పెట్టేసి వాళ్ళందరితో మాట్లాడి ఫైనల్గా నేనైతే సునీ వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. సో అడ్మిషన్ వచ్చిన తర్వాత యాక్సెప్ట్ చేస్తే మనకు I-20 వస్తుంది కదా. సో దానికైతే వాళ్ళు ఒక $100 ఫీజు మళ్ళీ పే చేయాల్సి వచ్చింది, అడ్మిషన్ ఫీ కాకుండా. సో అది పే చేశాక నాకైతే I-20 వచ్చింది. వీసా స్లాట్ బుక్ చేసుకోవాలి. సో కన్సల్టెన్సీ వాళ్ళు చేస్తామన్నారు ఎక్స్ట్రా ఒక 20,000 ఇస్తే. నేనేంటంటే ఇంకా వాళ్ళకి మనీ కట్టేది ఎందుకు, మళ్ళీ ఇప్పటికే యూనివర్సిటీస్కి 50,000 అయింది, మళ్ళీ వాళ్ళు ఈ ప్రాసెస్ చేసినందుకు వాళ్ళకు ఒక 10,000, మళ్ళీ GRE coaching తీసుకున్నందుకు ఒక 5,000 ఎంతో పే చేశాను. ఇంక ఇప్పటికే చాలా కాస్ట్ అయింది. మళ్ళీ బుక్ చేసినందుకు వాళ్ళకు ఒక 15-20K ఎందుకు, ఇంకా నేనే చేసుకుందాం అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయాను. సో దానికి అయితే ఫస్ట్ DS-160 fill చేయాలి కదా, సో అదంతా అయిపోయింది, ఆ ముందల ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా నేనైతే ఎవ్రీ 1 అవర్ లేచి చూసుకునేదాన్ని స్లాట్స్ ఉన్నాయా అని చెప్పేసి.
ఇంకా డైలీ అదే పనిలో ఉండేదాన్ని. ఫర్ గాడ్ సేక్ ఒక రోజు అయితే నాకు కనిపించాయి slots. I think it's in December first వీక్లో అనుకుంటా నాకు స్లాట్స్ దొరికాయి. ఢిల్లీలో దొరికాయి. బయోమెట్రిక్, ఇంటర్వ్యూ రెండు ఢిల్లీలోనే దొరికాయి. 3 డేస్ గ్యాప్ ఉన్నట్టుంది. బట్ యా, నేనైతే ఇంకా బుక్ చేసేసుకున్నాను. సో స్లాట్ దొరికిన తర్వాత ఇంకా నేనైతే ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ అయ్యాను. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి? లోన్. యూనియన్ బ్యాంక్లో తీసుకున్నాను నేను 30 lakhs loan, collateral loan అనమాట. సో మా ఇంటి మీద నేను లోన్ తీసుకున్నాను. అదొక పెద్ద ప్రాసెస్, అసలు అంత ఈజీగా జరగలేదు. ఏంటంటే మా ఇంటికి ఏవో డాక్యుమెంట్స్ సరిగ్గా లేవంట. దానికోసము మళ్ళీ బ్యాంకుల చుట్టూ, లాయర్ చుట్టూ ఒక్కదాన్నే ఎంత తిరిగానో నాకు మాత్రమే తెలుసు. అన్నీ ఇంకా కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసేసి పెట్టుకున్నాను. ఇంకా వీసా అప్పుడు వెళ్తే గెస్ what, నా ముందు వాళ్ళకి ఆ ముందు వాళ్ళకి అందరికీ 2-3 క్వశ్చన్సే గాయస్. నాకైతే లిటరల్లీ ఒక 15 మినిట్స్ జరిగింది ఇంటర్వ్యూ. 10-15 క్వశ్చన్స్ అడిగారు. So your visa is approved అన్నప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. ఇంకా నేను ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ చేసిన పని అయితే ఫ్లైట్ బుక్ చేసుకున్నా. సో నేనైతే హైదరాబాద్ నుంచి జేఎఫ్కేకి బుక్ చేసుకున్నా అనమాట, ఎతిహాద్. అది అబుదాబీలో మధ్యలో ఆగి ఒక 4 అవర్స్ అనుకుంటా లే ఓవర్. ఇక్కడే ఇంకా ఇమిగ్రేషన్ జరిగిపోయింది. అది నాకు అప్పట్లో అరౌండ్ 65,000 నుంచి 75,000 ఎంత పడింది. అది డిసెంబర్ ఫస్ట్ వీక్ అనమాట. నేను అప్పుడు బుక్ చేసుకున్నా డిసెంబర్ 28కి. యా, ఇంకా దాని తర్వాత నేను సెకండ్ చేసిన పని అయితే నా ఆఫీస్లో రిజైన్ పెట్టాను. సో వాళ్ళు నోటీస్ పీరియడ్ అయితే ఒక 15 డేస్ ఇచ్చారు. నేను ఇంకా యూఎస్ వచ్చే ఒక 1 వీక్ ముందు దాకా కూడా వర్క్ చేశాను గైస్. ఇంకా దాని తర్వాత తెలిసిందేగా, షాపింగ్ అని, కావాల్సినవి కొనుక్కోవడం, ఇంకా అంత టెన్షన్ టెన్షన్ హడావుడి. మనం ఏమనుకుంటాం, వీసా అప్రూవ్ అయిపోతే చాలు ఇంకా అన్నీ సెట్ అనుకుంటాం కదా. అప్పటిదాకేమో అప్రూవ్ అయ్యేదాకా అప్రూవ్ అయిద్దా లేదా అని చెప్పేసి టెన్షన్. అప్రూవ్ అయిపోయిన తర్వాత ఏమో ఇంకా చాలా పనులు ఉన్నాయి, అంత హడావుడి అది ఇది అని చెప్పేసి నేను అప్పుడు కూడా ఇంకా చాలా ఎక్కువ టెన్షన్ తీసేసుకున్నా. ఇంకా it's 27th night అనమాట ఆ రోజు. నాకు 28th night అనమాట. సో ఎర్లీ మార్నింగ్ లేచి అందరు రిలేటివ్స్ వచ్చారు. ఇంకా దేవుడికి అలా దండం పెట్టుకుని కారెక్కి వన్ లాస్ట్ టైం మా ఇంటికి వెళ్ళి చూసాను గైస్. అసలు కరెక్టేనా వెళ్ళడం అనే ఒక థాట్ వచ్చింది లాస్ట్ మినిట్ లో. ఇంకా వెళ్ళాను. ఇంకా హైదరాబాద్ అందరం కలిసి ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఒక 4 అవర్స్ ముందే వచ్చాను నేను. అసలు అప్పుడైతే మా మమ్మీని చాలా మెచ్చుకోవచ్చు. మా మమ్మీ ఫీల్ అయితే నేను ఫీల్ అవుతానని చెప్పేసి మా మదర్ అసలు కొంచెం కూడా ఏడవకుండా నాకు ధైర్యం చెప్పారు. ఇంకా మళ్ళీ తను ఎక్కడ బాధపడితే నేను ఇంకా బాధపడతానని చెప్పేసి ఇంకా యూఎస్ అయితే నేను ల్యాండ్ అయిపోయాను. యా, చెప్పడం మర్చిపోయా మీకు. సో వీసా అప్రూవ్ అయిపోయిన తర్వాతే నేను స్టార్ట్ చేశాను అనమాట రూమ్మేట్స్, ఇల్లు వెతుక్కోవడం. ఇంకా అక్కడ ఇండియాలోనే చూసి మేము ఒక 4 bed 1 bath house తీసుకున్నాము. సో నేను యూఎస్ వచ్చిన తర్వాత ఉన్న నా ఫస్ట్ హౌస్ అదే. దాని రెంట్ వచ్చేసరికి $325 విత్ యూటిలిటీస్. కాకపోతే వాషర్ డ్రయర్ లేదు. ఇప్పుడు చూస్తేనేమో అసలు 325కి ఇల్లు ఎలా వచ్చిందిరా బాబు, ఇప్పుడు అలా దొరికితే బాగుండు అనిపిస్తుంది. కానీ యూఎస్ వచ్చిన కొత్తలో అయితే వామ్మో 25,000, ఆ 25,000 మంత్లీ రెంట్ ఏంటి అసలు, ఎలా సర్వైవ్ అవ్వాలి ఇక్కడ, ఇంత కాస్ట్లీ ఏంటి అని చెప్పేసి చాలా భయపడేవాళ్ళం. నేను రావడం రావడం డిసెంబర్ ఎండింగ్లో వచ్చా. అది కూడా నేను వచ్చింది న్యూయార్క్ స్టేట్. ఫుల్ అసలు చలిగా అనిపించింది. సో ఇంక వెళ్ళి జాకెట్స్ కొనుక్కున్నాము. నేను నా ఫస్ట్ బిగ్ పర్చేస్ అంటే అదే, లైక్ $80 పెట్టి నేను కాల్విన్ క్లైన్ జాకెట్ కొన్నా. నేను స్టిల్ ఇప్పటికి కూడా నేను ఆ జాకెటే యూస్ చేస్తున్నా 3 ఇయర్స్ నుంచి. సో ఇంకా కొత్త ప్లేస్, కొత్త జనాలు, కుకింగ్ కూడా రాదు ఇండియాలో అసలు. ఇక్కడికి వచ్చి యూట్యూబ్లో చూసుకుంటా కుకింగ్ చేసుకోవడము. ఎవ్వరు నా అన్న వాళ్ళు ఉండరు అసలు ఇండియాలో లాగా, ఎవ్వరు బయట తిరగరు, ఎవరింట్లో వాళ్ళు ఉంటారు. అంతా నాకు చాలా కొత్తగా అనిపించింది అసలు. నాకు అడ్జస్ట్ అవ్వడానికే చాలా టైం పట్టింది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే నాకు ఇప్పుడు కూడా కొంచెం అలా అనిపిస్తుంది, ఇండియాలోనే బాగుంటుంది, మంచిగా జనాలు, ఆ వైబ్ ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ ఏమో I don't know, ఇండిపెండెంట్గా సోలో లైఫ్, ఎవరు డిస్టర్బ్ చేయరు, ఈ ఆస్పెక్ట్ బాగుంటుంది కదా. కొంచెం జనాలతో ఉండాలి, ఆ వైబ్, లైక్ ఎప్పుడూ మన చుట్టూ ఎవరొకళ్ళు ఉండాలి అలా అనుకుంటే నాకు ఇండియానే నచ్చుతుంది ఆ విషయంలో అయితే. స్టిల్ ఇప్పటికీ కూడా I have that perception అనమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలైన కథ. సో మా కాలేజ్లో అయితే 31 క్రెడిట్స్ చేయాలి గ్రాడ్యుయేట్ అవ్వాలంటే. Like 10 subjects, 1 credit project. ఈ సబ్జెక్ట్స్లో కూడా 4 అయితే ఖచ్చితంగా మ్యాండేటరీ ఉంటాయి, వాళ్ళు చెప్పినవే తీసుకోవాలి. ఇంకొక 6 ఎలెక్టివ్స్ అనమాట. సో మనం డిసైడ్ అయ్యి మనం చేయొచ్చు. సో నేనైతే నా మాస్టర్స్ కంప్యూటర్ సైన్స్లో చేశాను. ఏ స్పెషలైజేషన్ చేయలేదు, నార్మల్ కంప్యూటర్ సైన్స్ చేశాను. సో సునీ కాలేజ్ ప్రకారం ఏంటంటే ఫస్ట్ సెమ్లో నువ్వు 3 సబ్జెక్ట్స్ తీసుకున్నా 4 సబ్జెక్ట్స్ తీసుకున్నా $12,000 పే చేయాలి. కాకపోతే నేను వచ్చిన కాలేజ్లో కొంచెం కరికులం అనేది కొంచెం టఫ్ ఉంటుంది, లైక్ ఈజీగా పాస్ అవ్వలేము, బయట ఇచ్చేసేసి అట్లా కాదు, మనమే చేసుకోవాలి. కొంచెం కాదు చాలానే టైం పెట్టి చదువుకొని చేస్తే అయిపోద్ది. సో అందుకని చెప్పేసి చాలా మంది అయితే 3 సబ్జెక్ట్సే తీసుకున్నారు. కానీ నేను ఎందుకు ఎక్స్ట్రా డబ్బులు పే చేయడము, మళ్ళీ లోన్ అమౌంట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేను 4 సబ్జెక్ట్సే తీసుకున్నాను నా ఫస్ట్ సెమిస్టర్లో. సో నేను 4 సబ్జెక్ట్స్ తీసుకున్నా కదా, అందులో కంప్యూటర్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఒక టఫెస్ట్ సబ్జెక్ట్, అది నేను ఫస్ట్ సెమ్ లోనే తీసుకున్నా. ఆ సబ్జెక్ట్ లో అయితే చాలా మంది ఫెయిల్ అయ్యారు కూడా. జాన్లో వచ్చాను కదా, నాకు Part-Time కూడా అసలు ఏం రాలేదు. నేను బయట కూడా చేద్దామని అనుకోలే, ఇల్లీగల్ కాబట్టి. సో నేను ఇంకా క్యాంపస్ లోనే ట్రై చేస్తుండే, సొడెక్సో అని చెప్పి ఇంకా వేరే వేరే జాబ్స్ ఉంటాయి కదా, టీఎస్ కి జిఎస్ కి అవన్నీ అప్లై చేస్తూ ఉండేదాన్ని. అలాంగ్ విత్ this ఈ ప్రాజెక్ట్స్ చేసుకునేదాన్ని. ఇండియా నుంచి కొంచెం డబ్బులు తెచ్చుకున్నా కదా, సో వాటితోనే నేనైతే ఇనీషియల్ ఏం ఖర్చులు ఏం పెట్టుకోకుండా మేనేజ్ చేసుకుంటున్నా. సో ఇంకా నాకు ఎలాగో Part-Time లేదు, చాలా అప్లై చేశాను రావట్లేదు, ఇంకా అందుకని ఇంకా నేను స్టడీస్ మీదే కాన్సన్ట్రేట్ చేద్దామని చాలా కష్టపడ్డాను. పాస్ అవ్వడమే కష్టం. అలాంటిది గెస్ what, నాకు 4 GPA వచ్చింది ఫస్ట్ సెమ్ లో. 4 సబ్జెక్ట్స్ లో అన్నిట్లో 4 వచ్చింది. చాలా మంది ఫెయిల్ అయ్యారు. ఒక పక్క ఇది జరుగుతూ ఉంటేనేమో అందరికీ Part-Times ఉన్నాయి, నాకు Part-Time లేదని చెప్పి నేను చాలా ఫీల్ అయ్యాను. అసలు మంచి జాబ్, మంత్లీ శాలరీ వచ్చే జాబ్ను వదిలేసి ఎందుకు ఈ లైఫ్ అని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాను. అలా అలా అప్లై చేస్తూ ఉండగా నా ఫస్ట్ Part-Time అయితే నా కాలేజ్లో నైట్ టైమ్ క్లీనింగ్ వచ్చింది. చెయ్యాలా వద్దా ఆడపిల్లని అని చెప్పేసి అనుకున్నా, కానీ డబ్బులు లేవు కదా అని చెప్పేసి నేను ఇంకా ఓకే అని చెప్పాను. క్లీనింగ్ అంటే లైక్ క్లాస్ రూమ్స్ అయిపోయిన తర్వాత బోర్డ్స్ క్లీన్ చేయడం, చైర్స్ అన్ని అలైన్ చేయడము, అన్ని థింగ్స్ ఎక్కడ ఒక్కడ కరెక్ట్ గా పెట్టడము. సో అదనమాట నైట్ డ్యూటీ. 3 days week కి Part-Time.
8 hours, 8 hours, 4 hours, so total 20 hours a week. నాకు $15 ఇచ్చేవాళ్ళు పర్ అవర్. 20 అవర్స్ కాబట్టి నాకు $300 వచ్చేవి వీక్కి. ఇంకా ఉంటాయిలే చేద్దాము అని చెప్పేసి ఇన్ని క్యాలిక్యులేషన్స్ వేసుకొని నేను నైట్ టైము కాలేజ్కి ఈ 4 సబ్జెక్ట్స్ పెట్టుకొని నెక్స్ట్ డే క్లాసెస్ ఉండేవి కూడా. అయినా కానీ నేను నైట్ పార్ట్ టైంకి వెళ్ళేసి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ కాలేజ్కి వెళ్ళేదాన్ని నిద్రపోకుండా. సో అలా ఇంకా నా ఫస్ట్ సెమిస్టర్ అయితే అయిపోయింది. నాకు 4 GPA వచ్చింది. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో సమ్మర్ 3 మంత్స్ ఉంటుంది, May, June, July. So summer కూడా Courses తీసుకుంటే ఆన్లైన్ Courses ఉంటాయి అనమాట సమ్మర్లో. అవైతే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు నార్మల్ టైంలో క్రెడిట్కి 2000 అయ్యేది సమ్మర్లో $1000 అవుతుంది. అందుకని చెప్పేసి నేను సమ్మర్లో కూడా 2 ఆన్లైన్ Courses తీసుకున్నాను. కమింగ్ టు Part-Time, నేను చేసే పార్ట్ టైమే సమ్మర్కి కూడా అది ఉంది. కాకపోతే యూనివర్సిటీ ఉన్నప్పుడైతే మనం 20 అవర్స్ వర్క్ చేయొచ్చు లీగల్గా. అదే ఇప్పుడు సమ్మర్లో కాబట్టి కాలేజ్ లేదు కాబట్టి 40 అవర్స్ చేయొచ్చు. అది కాక Courses తీసుకున్నా కానీ హెల్ప్ అయింది కదా అని చెప్పేసి ఇంకా నేను ఇండియా వెళ్ళొద్దు అని డిసైడ్ అయిపోయి, అండ్ నాకు 4 GPA వచ్చింది కాబట్టి లైక్ ఫాల్ సెమిస్టర్ స్టార్ట్ అవుతుంది కదా, సో దానికోసం టీఏగా ట్రై చేద్దామని చెప్పేసి నేను ఒక 30-40 మెంబర్స్కి ప్రొఫెసర్స్కి మెయిల్ చేసేదాన్ని. ఉండగా సమ్మర్ అయిపోయే చివరికి అయితే నాకు ఒక ప్రొఫెసర్ రెస్పాండ్ అయ్యారు. నీకు నేను టీఏ ఇస్తాను, హాఫ్ టీఏ ఇస్తాను అని అన్నారు. ఫస్ట్ అయితే నీకు నార్మల్గా పే ఇస్తాము కానీ ఫీజు అయితే ఏం తగ్గించము అన్నట్టు మాట్లాడారు. ఫస్ట్ నా నార్మల్గా క్రెడిట్స్ ఫీజు $12,000, కానీ హెల్త్ ఇన్సూరెన్స్, ట్యాక్సెస్ అవన్నీ కలుపుకొని ఒక $15,000 అనుకోండి. లైక్ హాఫ్ అంటే అరౌండ్ 6 lakhs. చాలా బర్డెన్ తగ్గుతుంది కదా రేపు మళ్ళీ మనం లోన్ రీపేమెంట్ స్టార్ట్ చేసినప్పుడు. అందుకని చెప్పేసి నేనైతే ఫీజు పోవాలని చాలా గట్టిగా ట్రై చేశాను. ఫైనల్లీ ఒక ప్రొఫెసర్ అయితే హాఫ్ ఫీజు రియంబర్స్ చేస్తూ నాకు టీఏ పొజిషన్ ఇస్తానన్నారు. హవర్లీ పే $17 టీఏకి. నా ఫాల్ సెమిస్టర్ స్టార్ట్ అయిపోయింది. సో అప్పుడు నేను సబ్జెక్ట్స్ రిజిస్టర్ అవ్వాలన్నమాట. సో 3 తీసుకున్నా 4 తీసుకున్నా యాజ్ పర్ సునీ $12,000 పే చేయాలి ఫస్ట్ అండ్ సెకండ్ సెమిస్టర్స్. ఈ టీఏ వచ్చింది కదా, వర్క్ చాలా ఉంటుందన్నమాట, హెవీ వర్క్ ఉంటుంది. అయినా కానీ నేను 4 సబ్జెక్ట్స్కి రిజిస్టర్ అయిపోయాను. ఎంత టఫ్ అయిందో అసలు ఆ సెమిస్టర్ అయితే. లైక్ టీఏ అంటే it's not an easy thing కదా. వీక్లీ 2 సెషన్స్ పెట్టి స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వాలి. లైక్ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేయాలి, లేకపోతే మార్క్స్లో ఏదన్నా వాళ్ళకి తప్పు అనిపించినా వాళ్ళు వచ్చి డిస్కస్ చేస్తారు మనతో. అది కాకుండా ప్రాజెక్ట్స్ ఇవ్వాలన్నమాట మనమే. ఆ ప్రాజెక్ట్స్ని గ్రేడింగ్ కూడా చేయాలి. మళ్ళీ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, వీక్లీ ఎగ్జామ్స్ ఉండొచ్చు, మంత్లీ, సెమిస్టర్ ఎగ్జామ్స్, అవన్నిటికీ సో ఇన్విజిలేషన్కి వెళ్ళాలి క్లాస్ రూమ్కి. దాని తర్వాత మార్క్స్ కరెక్ట్ చేసి పోర్టల్ ఉంటుంది ఆన్లైన్లో, సో అప్లోడ్ చేయాలి. ఇంకా చాలా చాలా చిన్న చిన్న టాస్క్స్ ఉంటాయి. ఎప్పుడైనా ప్రొఫెసర్ రాకపోతే ఆయన ప్లేస్లో వెళ్ళి క్లాస్కి మనమే చెప్పాలి టీచింగ్. ఇలా చాలా వర్క్స్ ఉంటాయి. సో ఇవన్నీ చేస్తూ ఈ టీఏ పనులు, ఇంకొక సైడ్ ఏమో నా కరికులంకి ప్రాజెక్ట్స్ ఉంటాయి, అసైన్మెంట్స్ ఉంటాయి కదా. నేను 4 సబ్జెక్ట్స్ తీసుకున్నా కదా, సో ఆ వర్క్ అంతా చూస్తూ ఆన్ the other coin ఇంటర్న్షిప్స్ అప్లై చేయడం స్టార్ట్ చేశాను. లీట్ కోడ్ కూడా ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాను. ఇవన్నీ కాకుండా మళ్ళీ మనకి పనులు ఉంటాయి కదా, లైక్ ఇంట్లో కుక్ చేసుకోవడము, క్లీన్ చేయడము, ఇల్లు మొత్తం నీట్గా పెట్టుకొని రూమ్ సర్దుకోవడం, బట్టలు వాష్ చేసి వాటిని మడతేసుకోవాలి, లేకపోతే గ్రాసరీస్ తెచ్చుకోవడం, ఇన్ని పనులు కదా. నాకు అసలు అనిపించింది ఎంత కష్టపడుతున్నాము, ఇండియాలో ఉన్నప్పుడు నేను ఎలా ఉండేదాన్ని, అసలు ఇప్పుడు ఎలా అయ్యాను, look at me how independent I am now అని చెప్పేసి కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాను. అట్ the same time అసలు టైం దొరికేదే కాదు అసలు నాకు. ఎందుకంటే ఇండియాలో అమ్మ మంచిగా వండి పెడుతుంది, నాన్న వెళ్ళి అన్నీ తెస్తారు, మనం అవి తినేసి చదువుకోవడానికే మనకి బద్ధకం. అలాంటిది యూఎస్ వచ్చి అమ్మ పని మనమే చేసి, నాన్న పని మనమే చేసి, మన పని కూడా మనమే చేయాలి. ఆన్ టాప్ ఆఫ్ that జాబ్స్కి అప్లై చేయాలి. నాకైతే చాలా కష్టం అనిపించింది. కానీ నేనైతే డైలీ ఇంట్లో పనులు చేసుకొని, నా TA work చేసి, కాలేజ్కి వెళ్ళే పని ఉంటే కాలేజ్కి వెళ్ళి మంచిగా అసైన్మెంట్స్ అవన్నీ చేసుకొని జాబ్స్ అప్లై చేసేదాన్ని. డైలీ అసలు 2-3 అవర్స్ నేను కూర్చొని జాబ్స్ ఖచ్చితంగా అప్లై చేసేదాన్ని. మళ్ళీ లీట్ కూడా అట్లీస్ట్ 1 or 2 hours prepare అయ్యేదాన్ని. ఇలా ఈజీగా ఒక 3-4 మంత్స్ చేసుంటా. మోర్ దెన్ 1000 applications వేసుంటా నేను. ఇంట్లో వాళ్ళు గుర్తొస్తున్నారు, ఇంటికి వెళ్దామా అని అనిపించింది. వచ్చి 1 ఇయర్ అవుతుంది కదా. సో ఇంక నేనైతే ఫ్లైట్స్ చూడడం స్టార్ట్ చేశాను. జూలై ఆగస్ట్ నుంచి చూస్తే నాకు అక్టోబర్కి అనుకుంటా కొంచెం దొరికింది, ఇంకా కొంచెం రీజనబుల్. ఎందుకంటే నేను వెళ్ళేది డిసెంబర్ టైం, పీక్ టైం కదా. అసలు 2000 బిలో నాకు కనిపించలేదు. కానీ ఇంకా ఎయిర్ ఇండియాలో $1800కి రౌండ్ ట్రిప్ ఉండే. సో డిసెంబర్ ఎండ్కి ఇండియా వెళ్ళిపోయి జనవరి ఎండ్కి రిటర్న్ రావాలి. ఇంకా నేనైతే ఆ ఫ్లైట్ బుక్ చేసేసుకున్నా. ఇంకా వెళ్దామని చెప్పేసి నవంబర్లో అలా షాపింగ్ కూడా స్టార్ట్ చేశాను. సో ఈ ప్రాసెస్లో నేను జాబ్స్ కూడా అప్లై చేస్తున్నా అని చెప్పాను కదా. నాకైతే ఒకటి ఇంటర్న్షిప్ కాల్ వచ్చిందనమాట. నవంబర్ ఎండ్ అలా వచ్చింది. నాకు ఒక 4 రౌండ్స్ ఇంటర్వ్యూ జరిగింది. అన్నీ డిసెంబర్ 15th కల్లా అయిపోయాయి. వాళ్ళకి నేను చెప్పాను, ఇలా 26th నేను ఇండియా వెళ్తాను, మళ్ళీ Jan 30 అలా వస్తాను, సో నాకు ఇంటర్న్షిప్ వచ్చేది ఏదైనా ఉంటే ముందే చెప్పండి అని చెప్పేసి. సో వాళ్ళు కూడా చెప్తామన్నారు. సో ఆ జాబ్ అయితే Jan 12th start అవుతుంది. నేను ఇప్పుడు ఇండియా వెళ్తే దానికి రాలేను కదా, సో నేనైతే ఫ్లైట్ క్యాన్సిల్ చేసుకోవాలి ఒకవేళ ఇంటర్న్షిప్ వస్తే అని చెప్పి వాళ్ళు నేను అడగడం స్టార్ట్ చేసిండే. వాళ్ళు నాకు ఎప్పుడు చెప్పారు తెలుసా, నేను 26th వెళ్తా కదా, వాళ్ళు నాకు 21st చెప్పారు, you are selected. నేను అసలు హ్యాపీ ఫీల్ అవ్వాలా లేకపోతే ఏంటో నాకు అర్థం కాల. ఒక పక్కేమో ఇంటర్న్షిప్ వచ్చింది అని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా, ఇంకొక పక్కేమో ఇండియా వెళ్ళలేనే అని ఒక బాధ. మా అన్నయ్య వాళ్ళు వీళ్ళు ఏంటంటే 10 days ఉన్నా కానీ ఇండియా వెళ్ళు పర్లేదు అని చెప్పారు. నేనేమో నాకు 10 days సరిపోదు, నేను ఇప్పుడు వెళ్ళను తర్వాత వెళ్తానని చెప్పేసి నేను ఫ్లైట్ క్యాన్సిల్ చేశాను. I still regret that decision. అప్పుడు వెళ్ళుండాల్సిందే అని నేను ఎన్నిసార్లు అనుకుని ఉంటాను. నేను ఇప్పటికి కూడా ఇండియా వెళ్ళలేదు. ఈ ఇయర్ వెళ్దాం అనుకుంటున్నా, కొంచెం ఆలోచిస్తున్నా ఏదైనా ప్రాబ్లం అయిద్దా అని చెప్పేసి. సో స్టూడెంట్స్, మీరు కనుక మీకు ఛాన్స్ వస్తే ఇండియా వెళ్ళిపోండి. మాస్టర్స్ చేస్తున్నప్పుడు వెళ్ళడమే చాలా సేఫ్. అసలు అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. అన్నీ మనం దాటేశాక రియలైజ్ అవుతాం కదా, అప్పుడు ఉన్నప్పుడు వినం, ఏం చేస్తాం.
నాకు ఇంటర్న్షిప్ వచ్చింది ఫర్మ్వేర్ ఇంజనీర్ కాప్. మీలో చాలా మంది అడుగుతున్నారు మాస్టర్స్ ఇన్ కంప్యూటర్ సైన్స్ చేసి ఫర్మ్వేర్ ఫీల్డ్కి ఎలా వెళ్ళారు అని చెప్పేసి. మరి నా అదృష్టం అని చెప్పాలో లేకపోతే ఏమో నాకు తెలియదు, కానీ ఇంటర్న్షిప్ చేస్తున్నప్పుడు మా కంపెనీ వాళ్ళకి ఎవరు మంచిగా అనిపించలేదంట. లైక్ అంతా ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్కి వాళ్ళు చెప్పే ఆన్సర్స్కి అసలు ఎలాంటి సంబంధం లేదు అని వాళ్ళు కొంచెం డిసప్పాయింటెడ్ ఉండే. నా రెజ్యూమ్ పిక్ అయినప్పుడు నేను ముందే వాళ్ళకి చెప్పేసా క్లియర్గా, నేనేం అబద్ధాలు చెప్పలే, ఇండియాలో ఇలా చేసా అలా చేశానని నేను చాలా క్లియర్గా చెప్పా. అసలు నేను ఈసీఈ వైపు వర్క్ చేయలేదు, నాకు ఎలాంటి నాలెడ్జ్ లేదు, కాకపోతే ఈ computer organization, OS, CE, Python ఇవన్నీ బాగా తెలుసు నాకు, కాకపోతే నేను క్విక్ లెర్నర్ని, నేను ఈజీగా నేర్చుకుంటాను అని చెప్పేసి. సో ఇంటర్వ్యూలో కూడా వాళ్ళు నన్ను ఈ సైడే క్వశ్చన్ చేశారు, కొన్ని కోడింగ్ క్వశ్చన్స్ ఇచ్చి కొంచెం అంతా వీటి మీదే అడిగారు. నాకు కొంచెం భయం వేసింది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. ఇండియాలో ఉన్నప్పుడు క్యాంపస్ ప్లేస్మెంట్ వేరు, యూఎస్ వచ్చి మనం ఓన్గా వెతుక్కొని మన సొంతంగా మనం ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడం ఇదంతా వేరు. It's completely new and different experience. So నేను ఇంక ఇంటర్వ్యూ చెప్పేటప్పుడు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉండుండే. సో లక్కీలీ నా ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కొంచెం మంచిగా ఉండే, ఏం టెన్షన్ పడొద్దు, టేక్ your own time అని చెప్పేసి వాళ్ళు కొంచెం మంచిగా మాట్లాడారు. అందులో కొందరు మన ఇండియన్స్ కూడా ఉన్నారు ఇంటర్వ్యూ చేసేవాళ్ళు. So I felt relieved అనమాట. సో నేను మంచిగా ఆన్సర్ చేశాను. నాకు కొంచెం నమ్మకం ఉండే ఎక్కడో వస్తుందేమోనని. ఇంకొక పక్కేమో నేను ఈ ఫీల్డ్ కాదు కదా రాదేమో అని భయం వేసింది. కానీ you are selected అని చెప్పినప్పుడైతే oh my god, I felt so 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 happy. ఒక పక్కేమో ఇది బాధ ఉంది, ఇండియా వెళ్ళలేకపోతున్నానే అని చెప్పేసేసి. కానీ ఇంకా మా సీనియర్స్ ఎవరిని అడిగినా కానీ అసలు ఇప్పుడు ఇంటర్న్షిప్ రావడం చాలా కష్టం, ఇండియా ఏముంది ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా వెళ్ళొచ్చు, don't miss this opportunity అని చెప్పారు. ఇంకా నాకు కూడా పర్సనల్గా ఇంత కష్టపడి తెచ్చుకున్నా కదా, 3-4 మంత్స్ కంటిన్యూస్లీ అప్లై చేసి చాలా కష్టపడ్డా కదా, వదులుకోవాలని అనిపించలేదు. సో నేను ఇంకా ఫ్లైట్ అయితే క్యాన్సిల్ చేసేసుకొని ఇంటర్న్షిప్కి యాక్సెప్ట్ చేశాను. సో నేనుండే స్టేట్ న్యూయార్క్, నాకు వచ్చిన ఇంటర్న్షిప్ మ్యాసచ్యూసెట్స్. నాకు అసలు అక్కడ ఒక్కళ్ళు కూడా తెలీదు, not even a single person. మళ్ళీ జీరో నుండి స్టార్ట్ అయినట్టుంది. అక్కడ రూమ్స్ ఎత్తుక్కోవడానికి, ఆ గ్రూప్లు ఎత్తుక్కోవడానికి, అసలు గ్రూప్స్ కూడా తెలీదు. ఫేస్బుక్కి వెళ్ళి అటు చూసి అటు చూసి తెలిసిన వాళ్ళతో మాట్లాడి, వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళు, అలా అలా అట్లీస్ట్ నాకు ఫైనల్లీ గ్రూప్స్ అయితే దొరికాయి. ఇంకా వాటిలో ఇల్లుల కోసం వెతుకుతూ అలా కొంతమంది పరిచయం అయ్యి అలా ఫైనల్లీ అయితే నాకు ఒక ఇల్లు దొరికింది. ఇదంతా నేను న్యూయార్క్లో ఉండే చేస్తున్నా. సో ఇంకా నేనైతే గ్రే హౌండ్లో బస్ బుక్ చేసుకున్నా, $60 అనుకుంటా. నేను ఉండే ప్లేస్ నుంచి న్యూయార్క్ సిటీకి వెళ్ళాలి ఫస్ట్. మిడ్ నైట్ 1కి వెళ్తా అనుకుంటా. అక్కడ 3 అవర్స్ వెయిట్ చేయాలి. మళ్ళీ అక్కడ నుంచి మ్యాస్కి బాస్టన్కి బస్సు ఉండిద్ది, అదొక 5 అవర్స్. సో టోటల్ ఒక 10 అవర్స్ జర్నీ అనమాట. ఓకే సరే చేద్దాము అని అనుకుని నేనైతే ఇంకా బస్సులోనే వెళ్ళాను. ఆ ట్రాలీలు వేసుకుని ఒక్కదాన్ని బాస్టన్ వెళ్ళాను. వెళ్ళేసరికి ఎర్లీ మార్నింగ్ 6 అయింది. నిద్ర లేదు, ఏం లేదు, ఇంకా ఎవ్వరు తెలియదు అక్కడ. సో ఇంక నేను ఇంక అప్పటికప్పుడు ఊబర్ మాట్లాడేసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇక్కడంతా కొత్త ప్లేస్, మళ్ళీ ఇక్కడ అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. చుట్టూ చుట్టూ అంతా నా ఆఫీస్ వెళ్ళి చూసుకున్నాను.
అంతా కొత్త జనాలు. ఇంకా లాస్ట్ సెమిస్టర్లో ఇక్కడికి వచ్చేసాను. నాకు సబ్జెక్ట్స్ అయితే 10 అయిపోయినాయి. సో 30 క్రెడిట్స్ అక్కడితో అయిపోయినాయి. ఇంకొక క్రెడిటే ఉంది, అది కూడా ప్రాజెక్ట్ అనమాట. సో నేను మా కాలేజ్ వాళ్ళతో మాట్లాడితే ఇంటర్న్షిప్ ఆ ఒక్క క్రెడిట్కి కన్సిడర్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. అసలు నాకు చాలా కష్టంగా ఉండేది. ఫస్ట్ 1-2 మంత్స్ అయితే నిద్ర ఉండేది కాదు, ఏం అర్థమయ్యేది కాదు. ఇండియాలోలా కాదు ఇక్కడ, ఇక్కడంతా అమెరికన్సే ఉన్నారు, మళ్ళీ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇండియన్స్ ఉన్నా కానీ. సో ఫ్రెండ్లీగా వెళ్ళి మాట్లాడడానికి కూడా ఎవరు లేరు అసలు. అమ్మాయిలు కూడా లేరు అంత, నేను ఒక అమ్మాయి ఉంది, ఇంకా మిగతా వాళ్ళంతా ఇంకా అబ్బాయిలే అనమాట. సో అర్థం చేసుకోవడానికి కూడా ఎవరు వచ్చి మనకి స్పూన్ ఫీడింగ్లా చెయ్యరు, ఇది చేయి అది చేయని చెప్పేస్తారు. ఇంకా నేనే అర్థం చేసుకోవాలి. ఇంక ఇంటికి వచ్చాక కూడా ఆఫీస్ నుంచి డైలీ నిద్ర ఉండేది కాదు, యూట్యూబ్లో అని లేకపోతే Courses చేస్తా అట్లా అట్లా అర్థం చేసుకోవడానికి ట్రై చేసేదాన్ని. కొంచెం టైం వెళ్ళిపోయాక నాకు అర్థం అవడం స్టార్ట్ అయింది. ఇంత కష్టపడి జాబ్ తెచ్చుకున్న తర్వాత ఆ జాబ్ నిలబెట్టుకోకపోతే ఎందుకు చెప్పండి. ఇది ఇంటర్న్షిప్పే, ఫుల్ టైం కాదు. వాళ్ళు చెప్పలేదు కూడా ఫుల్ టైమ్గా కన్వర్ట్ చేస్తారని కూడా వాళ్ళు ఏం చెప్పలేదు, జస్ట్ కోఆప్ అని చెప్పారు. సో కోఆప్ అంటే ఇంటర్న్షిప్ లానే, కాకపోతే మనం 40 అవర్స్ చేసుకోవచ్చు. అండ్ ఇది 6 months or 8 months వరకు చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ 2-3 మంత్స్ చాలా ఇబ్బంది పడ్డాను, బట్ స్టిల్ నేను వర్క్ చేశాను ఆ 2-3 మంత్స్ కూడా. కానీ దాని తర్వాత నుంచి నేను అంత కష్టపడాల్సిన అవసరం లేదు, నాకు మంచిగానే ఈజీగా అర్థమయ్యేది, మంచిగా వర్క్ చేసేదాన్ని. సో డిసెంబర్తో అన్ని సబ్జెక్ట్స్ అయిపోయినాయి. ఒక ప్రాజెక్ట్తోనే నేను 8 మంత్స్ చేశాను. స్ప్రింగ్ సెమిస్టర్ 2024 చేశాను, మళ్ళీ సమ్మర్ 2024 కూడా చేశాను. సో అప్పుడు ఒక 2 lakhs, అప్పుడు ఒక 2 lakhs, మళ్ళీ నాకు ఎక్స్ట్రా ఎక్స్ట్రా అని కాదు, మళ్ళీ అప్పుడు ఒక 6 lakhs అయ్యింది. సో టోటల్ నా మాస్టర్స్ చేయడానికైతే నాకు అరౌండ్ 30-32 lakhs అయినాయి ఫీజు మొత్తం టోటల్గా. నేను యూనియన్ బ్యాంక్లో తీసుకున్న లోన్ 30 lakhs, అందులో నాకు TA రావడం వల్ల ఒక 6 lakhs పోయినాయి. సో అరౌండ్ ఒక 25 lakhs వేసుకోండి. సో నా టోటల్ మాస్టర్స్ కాస్ట్ వచ్చేసి 25 lakhs. So అలా నేనైతే ఆగస్ట్ 2024న గ్రాడ్యుయేట్ అయిపోయాను. సో నాకు తెలుసు అందరి జర్నీ ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది, కానీ నేనైతే నా జర్నీ మీతో షేర్ చేసుకున్నా. ఎందుకంటే everyone has a different story and different journey, right? మనం చేసిన జర్నీ ద్వారానే మనం చాలా లెసన్స్ నేర్చుకుంటాము. ఎస్పెషల్లీ మీ, నేనైతే యూఎస్కి వచ్చాక చాలా విషయాలు నేర్చుకున్నాను. Education is more important. So మీరైతే కెరీర్ విషయంలో అసలు ఎక్కడా వెనక్కి వెళ్ళొద్దు, మంచిగా చదువుకోండి, మంచి కెరియర్లో ముందుకు వెళ్ళండి, ఎక్కడా గివప్ ఇవ్వకండి. నేను ఇది చేయగలనా అని చెప్పేసి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవద్దు, అసలు ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దు. నేను చేశానంటే మీరు కూడా చేయగలరు. If I can do it, you guys can also do it. ఇంకా నాకంటే చాలా బెటర్గా కూడా చేయగలరు మీరు. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నా, మిమ్మల్ని ఎంతో కొంత ఇన్స్పైర్ చేస్తుందనే అనుకుంటున్నా, ఎంతో కొంత హెల్ప్ అయిద్దనే అనుకుంటున్నా. మీలో ఒక్కరికన్నా ఈ వీడియో ఉపయోగపడితే I'm more than happy guys. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మరికొన్ని కావాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మీకు ఏమన్నా వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీ కామెంట్స్ చదివి ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much guys. మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.